నమస్తే అండి నేను మీ రాజశేఖర్ అలియా సుబోధయన్ సుబ్బారావు ప్రెసెంట్ టూ అవుతుందండి అలాగే వెరీ రీసెంట్లీ చిరంజీవి గారి మూవీ కూడా కమిట్ అవ్వడం జరిగింది వన్ ఫిఫ్టీ ఫోర్ ప్రాజెక్ట్ అవుతుంది యువీ క్రిషన్స్ బ్యానర్లో వశిష్ఠ గారు డైరెక్ట్ చేస్తున్నారండి యాక్ అంటే చా చాలా ఉన్నాయండి అంటే లైక్ నేను స్టార్ట్ చేసింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్టార్ట్ చేశానండి దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది నా ఫస్ట్ ప్రాజెక్ట్ వచ్చి కిట్టు సురేందర్ రెడ్డి గారు డైరెక్షన్లో లో రవితేజ గారు హీరోగా రకుల్ ప్రీత్ గారు హీరోయిన్ చేసిన ప్రాజెక్ట్ అది సో నా కెరీర్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అన్ని అంటే ఐఎండిబిలోనే నాది అఫీషియల్గా ఎయిటీ ప్రాజెక్ట్స్ ఉన్నాయండి సో షార్ట్ ఫిల్మ్స్ అయితేనేవ్వండి సీరియల్స్ తర్వాత మూవీస్ ఐఎండిబిలో లిస్ట్ కానివన్నీ కనుక్కుంటే ఒక టూ హండ్రెడ్ ప్లస్ వరకు అయితే ప్రాజెక్ట్స్ అయినా మీరు ఇప్పటివరకు నా పేరేంటండి సో అందరూ ఏంటంటే రాజశేఖర్ అని అందరికీ తెలుసు నా మిత్రులకి కానీ నా రాజమండ్రిలో ఉన్న వాస్తవ్య నా నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ రాజశేఖర్ అనేది తెలుసు గాని ఆ కలామతల్లి నన్ను ఆశీర్వదస్తు పెట్టిన పేరు సుబోధన్ సుబ్బారావు అండి సో అది మీ అందరికీ తెలిసిన విషయమే భరతనేని మూవీ సినిమాలో ఒక జర్నలిస్ట్ మీరే ఒక విలేకరి పాత్ర అది సో ఆ పాత్ర అన్నది ఏంటంటే నాకు నా పేరునే మార్చేసింది యాక్చువల్ గా సో రాజశేఖర్ అనేది చాలా మంది తక్కువగా తెలిసింది ఇండస్ట్రీలో అందరికీ ఏంటంటే సుబోధాయన్ సుబ్బారావు గారి బాగా పదిచేయం అనమాట సో ఆ సీన్ నుంచి నాకు ఏంటంటే అప్పటి వరకు చేసినా అదొక గుర్తింపు తీసుకొచ్చింది తర్వాత నుంచి ఇంకా అలాగా కంటిన్యూస్గా ప్రాజెక్ట్స్ అంటే లైక్ ఒక బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ చేస్తూనే ఉన్నాను అదే చెప్పాను కదండి నేను మా సొంత ఊరు పుట్టిన పుట్టినవారండి రాజమండ్రిలో మన ఇన్నిస్పేట్లో స్పేట్లో శ్యామలా శ్యామలా నరసింగ్ నేను పుట్టానండి సో ఎడ్యుకేషన్ అంతా రాజమండ్రి బేసిక్ ఎడ్యుకేషన్ అంతా రాజమండ్రిలోనే లో చదివానండి నేను టెన్త్ వరకు తర్వాత ఇంటర్మీడియట్ ఏమో సీజీ లో చదివాను గ్రాడ్యుయేషన్ ఏమో ఆర్ట్స్ కాలేజ్ లో చేశానండి తర్వాత ఇంకా పీజీకి తర్వాత జాబ్ లేని ఇంకా హైదరాబాద్ మవ్వడం జరిగింది యా ఇప్పటికి ఇప్పటికీ స్కూల్ మీరు వాతావరణం మాటలు ఏమైనా ఉన్నాయా లేదంటే అలాగే స్కూల్ అంటే ఎమోషన్స్ ఫీలింగ్స్ అవి అలాగే ఉంటాయండి ఎందుకంటే మనం ఉన్నామంటే ఎవరైనా మనం ఒక ఒక స్థాయికి పెరిగామనంటే ఫస్ట్ ప్లేస్ మన తల్లిదండ్రులకు ఇస్తే సెకండ్ ప్లేస్ అనేది మనకి పాఠాలు నేర్పించిన మన టీచర్స్ టీచర్స్నండి సో వాళ్ళ ఇమోషన్స్ వాళ్ళు బాండింగ్ ఇవాళ కూడా యాక్చువల్గా నేను రాజమండ్రికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా స్కూల్ ఫిఫ్టీ ఫిఫ్టీఎత్ యానివర్సరీ జరుగుతుందండి గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ జరుగుతున్నాయి దాని నిమిత్తం నేను వాళ్ళు రావడం జరిగింది సో మీరు అన్నట్టు ఏంటంటే స్కూలు కొద్దిగా స్ట్రక్చర్ మారింది తప్పితే మిగతాదంతా ఫీలింగ్ కానీ ఎమోషన్స్ కానీ వన్ ఎన్ ద సేమ్ రన్నింగ్ అయితే పుష్ప టు అవుతుందండి తర్వాత చిరంజీవి గారిది అవుతుంది నెక్స్ట్ ఏంటంటే క్రిష్ గారిది ఇంకా కమిట్ అవ్వాలండి అది ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుంది రీసెంట్గా ఏంటంటే చాలా చాలా హాట్స్టార్ అమెజాన్ ప్రైమ్లో ఓటీటీలో బాగా ప్రాజెక్ట్స్ వస్తున్నాయి అంటే మీరు చూసుకుంటే పరంపర ఝాన్సీ మ్యాన్సన్ ట్వంటీ ఫోర్ తర్వాత వెరీ రీసెంట్లీ వచ్చిన దూత అండి మన నాగచైతన్యారు చేసిన దాంట్లో అది మీరు చూస్తే ఒకే ఒక్క సీను బట్ ఏంటంటే ఆ సినిమాకి మొత్తం అది ఏంటంటే చాలా కీ సీన్ అనమాట అది తర్వాత వ్యూహం అని చెప్పి అనుకున్న స్టూడియోస్ వాళ్ళ అమెజాన్ ప్రైమ్లో వచ్చింది అలాగే ప్రెసెంట్ ఏంటంటే ఒక ఫైవ్ ప్రాజెక్ట్స్ ఓటీటీ రన్ అవుతున్నాయి అవునండి ప్రతి ఒక్కరితో ఏంటంటే ప్రతి ఒక్కరు సపోర్టివ్గా ఉంటారని అంటే సాధారణంగా మనకి బయట ఏమనుకో డోంట్ మైండ్ అంటే వార్తలు డిఫరెంట్గా వింటుంటాం కానీ ప్రతి ఒక్కరు ఏంటంటే ఎప్పుడైనా మనం ఎంత సీనియారిటీ ఉన్నా మనం ఏంటంటే ఒక పర్సన్తో కొత్తగా చేస్తున్నప్పుడు భయం ఉంటుంది నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే భరత్ని నేను ఫస్ట్ డే ఆయనతో చేసినప్పుడు అక్కడ టెన్షన్ ఉన్నది తర్వాత కంటిన్యూస్గా ఏంటంటే చాలా ఫ్రీ ఫ్లోగా చేసాము మీరు ప్రెస్ మీట్ సూన్ సీన్ చూస్తే ఆయన నేను ఒకటేదో ఒక డైలాగ్ చెప్తుంటే నన్ను ఆపి నన్ను గట్టిగా తిట్టినట్టు మాట్లాడతారు యాక్చువల్లీ అక్కడ చాలా కోఆపరేట్ చేస్తారు అంటే ఆయన వెంటనే అంత హార్ష్గా తిట్టడం వల్లే నాకు ఏంటంటే అంటే ఆర్టిస్ట్గా ఏమనుకుంటా అంటే డైలాగ్ బాగా అనుకుంటారు కానీ ఇప్పుడు ఏంటంటే ఆర్టిస్ట్గా ఎప్పుడు ఒక ఆర్టిస్ట్ సక్సెస్ అంటే కౌంటర్ ఆర్టిస్ట్ ఇచ్చిన డైలాగ్కి మనం ప్రాపర్గా రియాక్ట్ అవ్వాలి ప్రాపర్ ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి అప్పుడే సీన్ పండుతుంది సో ఆ సీన్లో పర్టికులర్గా ఏంటంటే డైలాగ్ అంతా మహేష్ బాబు గారిది ఉన్న ఆయన చెప్పిన దానికి నేను రియాక్ట్ అవ్వడం వల్ల నాకు బాగా పేరు వచ్చిందన్న సో అలాగే ప్రతి ఒక్కరు నేనంటే మీరు అన్నట్టు ఏంటంటే మాక్సిమం అందరితో పెద్ద పెద్ద అంటే లీడ్ క్యారెక్టర్స్ చేస్తున్న ప్రతి ఒక్కరితో నేను మాక్సిమం కవర్ చేశాను ప్రాజెక్ట్స్ ప్రతి ఒక్కరు ఏంటంటే సపోర్టివ్ గానే ఉన్నారు అండ్ అలా ఒకరికొకరు ఆర్టిస్ట్ సపోర్టివ్ గా చేసుకుంటేనే ఆ సీన్ పండుతుంది సీన్ లని బాగుంటేనే సినిమా బాగుంటుంది అన్నమాట నాకు సార్ ఏంటంటే చిన్నప్పటి నుంచి మాకు సీనియర్ గా మాకు అలవాటు అప్పట్లో ఏంటంటే భరత్ అనే నేను హండ్రెడ్ డేస్ ఫంక్షన్ కి అప్పుడు పర్సనల్ గా వచ్చి అంటే ఈ ఏజ్ అంటే నేను సినిమా ఇండస్ట్రీకి ఎంటర్ అయిన తర్వాత ఓన్లీ సార్ని పర్సనల్ గా కలవడం జరిగింది సో అప్పటి నుంచి ఏంటంటే ఎప్పుడు వచ్చినా నేను మా రిలేషన్ కంటిన్యూ అవుతుంటుంది ఇప్పుడు కూడా మనం వారి దీంట్లోనే మనం వాళ్ళ ప్రమిసిలోనే మనం మాట్లాడుకుంటున్నాం చిట్చాట్ చేసుకుంటున్నాము సో ఆయనకి నాకు రిలేషన్ ఎప్పుడు అలాగే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గానే ఉంటుందండి అండ్ వారు హైదరాబాద్ వచ్చినా కూడా ఏంటంటే నాకు ఇలా వచ్చారని చెప్పి నాకు కుదిరినప్పుడు కలుస్తుంటుంటాం సో ఒక ఫ్రెండ్లీ బాండ్ అయితే మా ఇద్దరికి ఉన్నారండి హలో డెఫినెట్గా అదే చెప్తాను కదండి ఇప్పుడు నేను హండ్రెడ్ డేస్ ఫంక్షన్ యాక్చువల్గా లోకల్లో సారా జరిగిందండి మన మహేష్ బాబు గారు కృష్ణ గారు ఫ్యాన్స్ వీళ్ళందరూ కలిపి చేశారు అది బ్యానర్ పరంగా కాదు ఇక్కడ లోకల్ ఫ్యాన్స్ కృష్ణ గారు ఫ్యాన్స్ మహేష్ బాబు గారి ఫ్యాన్స్ మన సుబ్రహ్మణ్యంగా రాజవ్వరంలో జరిగింది అప్పుడు కూడా నాకు ఏంటంటే ఒక ప్రోటోకాల్ రాయల్ రాయల్ ట్రీట్మెంట్ అంత అయితే అప్పటికి నేను ఎవరో తెలియదు అప్పుడే తర్వాత ఓకే తర్వాత వచ్చినాయి కానీ అప్పుడు ఏంటంటే ఒక చిన్న ఆర్టిస్ట్ పెద్ద ఆర్టిస్టో పక్కన పెట్టి పిలిచి ఎంకరేజ్ చేసి ఎప్పుడు నేను వచ్చినా ఆ రిలేషన్ అయితే మెయింటైన్ చేస్తాను సో ఆయన కృష్ణ గారు మీద అభిమాను ప్లస్ తర్వాత మహేష్ బాబు గారి మీద అభిమానం నాకు ఆయనకున్న రేపు డెఫినెట్లీ మాకు రిలేషన్ ఎప్పుడు బాగా ఫ్రూట్ఫుల్ గానే ఉంటుంది అండి సుబ్బోదయం సుబ్బారావు అంటేనే అందరికీ తెలుస్తుంది అది నిక్ నేమ్ అనుకోండి ఫిలిం నేమ్ అనుకోండి వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఏదైనప్పటికీ కూడా ఆయన రాజమండ్రి వాసిగా రాజమండ్రి విద్యార్థిగా రాజమండ్రిలో చదువుకుని విద్యాభ్యాసం చేసి హైదరాబాద్ వెళ్ళి అక్కడ చలనచిత్ర రంగంలో ఒక రకమైనటువంటి ఇంపార్టెన్స్ క్రియేట్ చేసుకుని ఒక మంచి పాత్రలతో ప్రూవ్ చేసుకుంటున్నటువంటి మరి రాజశేఖర్ గారు ఓరఫ్ సుబ్ సుబ్బారావు గారు వీరిని మట్టికి మన రాజమండ్రి కళాకారుడిగా మనం అందరం కూడా గౌరవంగా ఫీల్ అవ్వచ్చు ఎందుకంటే ఇటువంటి కళాకారులు రాజమండ్రిలో పుట్టారు రాజమండ్రిలో చదువుకున్నారు రాజమండ్రి నుంచి చలనచిత్ర రంగంలోకి వెళ్ళి రాణిస్తున్నారు అంటే అది మనందరికీ కూడా ఒక గౌరవంగానే భావించవచ్చు సో ఆయన కెరియర్లో ఆయన ఏమేమి సినిమా యాక్ట్ చేశారు ఓటీటీ ప్లాట్ఫామ్స్ మీద ఏ రకమైనటువంటి చిత్రాలలో వారు ఉన్నారు భవిష్యత్తులో ఆల్మోస్ట్ ఇంకా పెద్ద లెవెల్లో మరి క్యారెక్టర్స్ చేయాలని అంతేకాకుండా ప్రతి సినిమా హీరోతో ఆల్మోస్ట్ చలనచిత్ర రంగంలో ఉన్నటువంటి అగ్రనటులు అందరి సరసన ఆయన వారు యాక్ట్ చేయడం అనేది మనందరికీ కూడా గర్వకారణం సో ఆయన చెప్పేటటువంటి ఆహాభావాల విషయంలో కానీ లేదనుకుంటే ఒక యాక్టింగ్లో ఒక నైపుణ్యం విషయంలో కానీ ఆయనకు కొన్ని మెళకువలు తెలుసు కాబట్టి ఇవాళ ఏ నిర్మాత అయినా ఏ దర్శకుడైనా ఏ హీరో అయినా ఆయన్ని ప్రోత్సహిస్తున్నారంటే ఆయనలో ఉన్నటువంటి ఆ ఏదైతే కళ ఉందో దాన్ని మరి వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు ఇది ఖచ్చితంగా మనందరికీ కూడా సంతోషం అది కాకుండా భవిష్యత్తులో వారు మరిన్ని మంచి చిత్రాల్లో నటించాలని రాజమండ్రికి గౌరవం తీసుకురావాలని అంతేకాకుండా వారు ఏ చిత్రం నటించినా ఆ చిత్రం శత వేడుకల్లోనే నేను కూడా ఉండాలని కోరుకునే వాళ్ళల్లో నేను కూడా ఒకటే అని చెప్పి కూడా ఒకని చెప్పి కూడా తెలియచేసుకుంటూ అలాగే ఆయన ఇవాళ పూర్వ విద్యార్థులు సెంటర్ స్కూల్లో పూర్వ విద్యార్థులు అందరూ కలుసుకునే ఒక కార్యక్రమంలో రెండు రోజులు జరిగే కార్యక్రమంలో రాజమండ్రి వచ్చారు అందులో భాగంగానే ఇవాళ నేను ఆయన కలుసుకోవడం జరిగింది సో వారితో ఉన్న స్నేహం కానీ సాన్నిహిత్యం కానీ డెఫినెట్గా ఆయన మరింతగా ముందుకు వెళ్ళడానికి ఒక స్నేహితుడిగా మేమందరం ఆయనతో ఉంటామని అలాగే నా స్నేహితుడు మరి సందీప్ కి ఈయనకి ఉన్న పరిచయం ప్రతి సందర్భంలోనూ కూడా ఈయన గురించి నాకు అన్ని విషయాలు చెప్తూ ఉంటారు ఏ ఏ సినిమాల్లో యాక్ట్ చేస్తున్నారు మీరు చూసారా లేదా చూడలేదా అన్న దాని మీద కూడా డిస్కషన్స్ నడుస్తూ ఉంటాయి సో మేమందరం ఏంటంటే మన రాజమండ్రి వాళ్ళు అంటే మనం ఎంతో ఒక రకమైనటువంటి ప్రేమ అంటే వాళ్ళు ఏం చేసినా వాళ్ళు ఎక్కడ ఉన్నా మన వాళ్ళు ఉన్న ఫీలింగ్ మనకు కలుగుద్ది మన కుటుంబంలో పుట్టారా మనం లేకపోతే మన బంధువు బంధువుల అన్నది కాకుండా రాజమండ్రి అనగానే ఒక రకమైనటువంటి ఎమోషన్ ఫీల్ అవుతాం మనందరం అలాగే ఇలాంటి వ్యక్తులందరూ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకుని రాజమండ్రిలో భవిష్యత్తులో కళాకారులందరూ కూడా మనం తయారవ్వాలి డెఫినెట్గా రాజమండ్రిలో వీళ్ళందరినీ ప్రోత్సహించే కార్యక్రమానికి కూడా త్వరలో నేను కూడా ఒక బాధ్యతగా జరగబోయే నెక్స్ట్ ఇయర్ ఉగాది ఉత్సవాల్లో మీరందరిని ఇన్వైట్ చేసి రాజమండ్రిలో ఉన్న కళాకారులు ఎవరైతే ఇక్కడి నుంచి వెళ్ళి హైదరాబాద్లో చెన్నైలో బెంగళూరులో డిఫరెంట్ ప్లేసెస్లో కళాకారులు గాను పారిశ్రామికవేత్తలు గాను రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ మరి ఆర్గనైజేషన్స్లో ఎంటర్ప్రైన్యూస్గా ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీరు తీసుకొచ్చే అని కూడా త్వరలో మరి ఉగాది నాడు ఆ కార్యక్రమం తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ థ్యాంక్స్ చెప్తూ అలాగే సుబ్బారావు గారికి మరింత భవిష్యత్తు ఉండాలి మరింతగా నటుడిగా రాణించాలి మన రాజమండ్రికి ఆయన ఒక వరంగా మనం అందరం భావించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ